అందరికీ నమస్కారం. నా పేరు మజ్జి రాంబాబు, తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ ఉపాధ్యక్షుడిని. ఇవాళ ప్రజా తీర్పు, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేసిన ఏ ప్రభుత్వాన్నైనా మట్టి కరిపించాలనే ఉద్దేశంతో ప్రజలు అత్యంత మెజార్టీతోటి ప్రజలు తీర్పునిచ్చారు. ఇది చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, ఎన్డీఏ ప్రభుత్వం మీద, కూటమి మీద నమ్మకంతో ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి విసుగు చెంది ప్రజలే వాళ్ళు మనకి ఏ పరిపాలన కావాలని అది వాళ్ళ నిర్ణయం తీసుకొని అత్యంత భారీ మెజార్టీలతోటి ఇవాళ మనకి 164 సీట్లు కూటమికి ఇవ్వడం జరిగింది. అలాగే ప్రజాక్షేత్రంలో ఎప్పుడైనా సరే ప్రజలకు అనుగుణంగా లేని ప్రభుత్వం కానీ, ప్రజల అనుగుణంగా లేని నాయకుడిని కానీ ఎండగడతారని చెప్పి ప్రజలు మరొకసారి నిరూపించుకున్నారు. ఏ ప్రభుత్వం అయినా, ఏ నాయకుడైనా సరే ప్రజలకి, రైతులకి సంక్షేమానికి, ప్రజా సంక్షేమానికి, ప్రజలకు కావాల్సిన భేదాభిక్కిని జాగ్రత్తగా చూసుకొని వాళ్ళకి కావాల్సిన ఏముంటాయి చేసుకుంటా రాష్ట్రాన్ని, అలాగే ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి రోడ్లు కానీ, డ్రైన్లు కానీ ప్రజలకు ఏ అసౌకర్యం లేకుండా చూసుకునే నాయకుడిని ఎన్నుకుంటారని ఇవాళ ప్రజలందరూ కూడా ఖచ్చితంగా నిర్ణయం తీసుకున్నారు.
ఈ సందర్భంగా మీ కార్యకర్తలకి, మీ నాయకులకి మీరు ఇచ్చే సూచన కావచ్చు, సలహా కావచ్చు, ఏంటి?
నాయకులకి సూచనలు ఏం అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అక్కడ మోడీ గారు కూడా మనకి ఇంత అత్యంత భారీ మెజార్టీ ఇచ్చిన ప్రజల్ని జాగ్రత్తగా చూసుకోవడం, ప్రజా సంక్షేమంలో ప్రజలకు ఏం కావాలో చూసుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమంలో నడిపించడమే మన ధ్యేయం. అలాగే గతంలో చేసిన ప్రభుత్వం చేసిన తప్పులు మనం చేయకుండా, కక్ష సాధింపు చర్యలు చేయకుండా, ఎవరైనా సరే ఏ ప్రభుత్వం, ఏ పార్టీ అయినా సరే ఆపదలో ఉంటే కాపాడే పరిస్థితిని తీసుకోండి, ప్రజల్ని కాపాడండి, రైతుల్ని కాపాడండి, అలాగే ఉద్యోగస్తులకి ఏం కావాలో చేయండి అని అన్న నినాదాన్ని ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు అందరి నాయకులకి ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదే పందాలో నాయకులందరూ నడుస్తారని చెప్పి మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం.
మీరు ఒక వ్యాపారస్తుడిగా గత ప్రభుత్వంలో వ్యాపారస్తులు ఒకవేళ వాళ్ళ పార్టీ కాకపోతే రకరకాలైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు కూడా మీరు అదే పందా అనుసరిస్తారా, లేదంటే పార్టీతో పని లేకుండా అందరూ వ్యాపారస్తులు కూడా బాగుండాలి, వ్యాపారులు బాగుండాలని వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తారా?
ఒకటే నిదర్శనం అండి, మెయిన్ రోడ్లో వ్యాపారస్తులందరూ అష్టకష్టాలు పడి మెయిన్ రోడ్లో విపరీతంగా ఆ సెంట్రల్ లైటింగ్ పెట్టి, తర్వాత పార్కింగ్ పెట్టి వ్యాపారస్తులందరూ ఇబ్బంది పెట్టి, అలాగే ట్యాక్సీల రూపేణా కానీ అన్ని విధాలా కూడా వ్యాపారాలు సర్వనాశనం అయిపోయారు ఈ ప్రభుత్వంలో. మళ్ళీ అదే పందాలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మా ప్రభుత్వం కానీ ఇండియా మన కూటమి కానీ ఎట్టి పరిస్థితుల్లో నడదు. ఎందుకంటే ఇవాళ ఒక ప్రభుత్వాన్ని ఎండగట్టారంటే ప్రజలు వాళ్ళు చేసిన తప్పిదాలు, ఆ తప్పిదాలు ఏం చేయకుండా ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఏం కావాలో అది చేయడానికి మా నాయకులందరూ కూడా కంకణం కట్టుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అలాగే గతంలో ఏదైతే రైతులు పాదయాత్ర ఉందో, అన్నం పెట్టి రైతులు పాదయాత్ర చేస్తుంటే వాళ్ళ మీద గతంలో ప్రభుత్వం కుళ్ళికాలంలో నీళ్లు కొట్టి వాళ్ళ పాదయాత్రకి, అలాగే పెట్రోల్ సీసాలు బాంబుల కింద యూజ్ చేసి, అలాగే మామూలు వాటర్ ప్యాకెట్లని ఐస్ కూలింగ్లో పెట్టి అది గట్టి పడిన తర్వాత దాంతో కొడితే రాయికంటే గట్టిగా దోలుతుంది. ఇటువంటి దుర్మార్గ వ్యవహారాలు చాలా చేశాయి. ఇవన్నిటికీ కూడా ప్రజలు తప్పుని ఎండగట్టి ఇవాళ ఈ కూటమికి అధికారాన్ని కట్టబెట్టారు. కాబట్టి ఇటువంటి తప్పులు ఏం చేయకుండా ప్రజలకు కావాల్సిన ఏదైతే న్యాయబద్ధంగా ఉందో అవన్నీ చేసుకుంటూ వెళ్తారని చెప్పి ఈ మా నాయకులు ఖచ్చితంగా అదే పందాలు నడుస్తారని చెప్పి మేము మనస్ఫూర్తిగా నమ్ముతూ మీకు తెలియజేస్తాం.